Hi viewers, welcome to mydreamcreations. అందరికీ నమస్కారం. నాకు తెలిసిన ఆధ్యాత్మిక విషయం మీతో పంచుకోబోతున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం కామదా ఏకాదశి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి my dream creations ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. కామదా ఏకాదశి. కామదా ఏకాదశి అంటే ఏంటి? ఏం చేస్తే పాపాలు హరించవేయబడతాయి? మనకు ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత చోటు చేసుకుని ఉంటుంది. అందులో చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామదా ఏకాదశి, దమన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఇది పాపాల్ని హరిస్తుంది. ఈ వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కూడా కామదా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు అని చెబుతూ ఉంటారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలో అయినా దేవాలయములకు వెళ్ళినా తమ సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని వాళ్ళు సకల దేవతలను పూజిస్తుంటారు. అందుకు అవసరమైన నోములు వ్రతాలు జరుపుతూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాలలో ఒకటి కామదా ఏకాదశి వ్రతం. ఈ ఏకాదశి రోజున ముత్తైదువులు శ్రీ లక్ష్మీనారాయణను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. ఇక వైవాహిక జీవితంలో ఏర్పడే సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వలన తొలగిపోతాయి అని అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైన కథ కూడా వినిపిస్తూ ఉంటుంది. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి కామదా ఏకాదశి మహత్యం వివరించాడు. వశిష్ఠ మహాముని దిలీప మహారాజుకి ఏకాదశి వ్రత కథను ఇలా వివరించాడు. పూర్వం రత్నాపూర్ అనే రాజ్యాన్ని హండరీరుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. రాజ్యంలో గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు, నాట్యాలు చేసి రాజుని సంతోషపరిచేవారు. గంధర్వులలో లలిత అనే గంధర్వుడు తన భార్యతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. రాజ్యసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడి సతీమణి సభలో లేకపోయేసరికి తన ఆలోచనలో పడి లలిత గంధర్వుడు తన కర్తవ్యాన్ని మర్చిపోయి తను చేస్తున్న పనికి సరైన న్యాయం చేయలేదు. అది గమనించిన గంధర్వుడిని ఆగ్రహించిన రాజు, నీకు ఉన్న అందం, నీకున్న సృజనాత్మకత, నీకు ఉన్న కళ అంతా నాశనమైపోవాలి అని శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తుండగానే భయపడే ఆకారంలోకి మారిపోయాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకుని అడవుల వైపు ప్రయాణం సాగింది.
అలాగే వింధ్యాచల అడవిలో ప్రయాణిస్తూ ఉండగా శృంగి ఆశ్రమం ఒకటి కనపడుతుంది. అక్కడికి వెళ్ళిన గంధర్వుడి భార్య శృంగి మహర్షితో తనకు జరిగిన కథ అంతటిని చెప్పింది. తన బాధలను పోగొట్టడానికి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రాధేయపడింది. అప్పుడు శృంగి మహర్షి కామదా ఏకాదశి మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ కథ మహత్యం విన్న గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాసం వ్రతం చేసి ద్వాదశి రోజున వాసుదేవ భగవాన్ని మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను, నా భర్తను మీరే ఏ విధంగానైనా కాపాడాలి అని మనసులో తలుచుకుని నమస్కారం చేసి పక్కనే ఉన్న భర్త వైపు చూడగా వింత ఆకారంలో ఉండే, చూస్తేనే భయపడే ఆకారంలో ఉన్న ఆ గంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఇద్దరూ చివరికి మోక్షం పొందారు. మనం తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఆచరించే వ్రతం, ఉపవాసం వలన పోతుంది అని పురాణాలు చెబుతున్నాయి. కామద ఏకాదశిని హిందువులు చైత్రశుద్ధ ఏకాదశి రోజున జరుపుకుంటారు. దీనినే సౌమ్య ఏకాదశి, కామద ఏకాదశి, ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని విష్ణు పూజ, ఉపవాసం, జాగరణ మొదలైన వాటితో చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయని ధర్మసింధులో చెప్పబడింది. పాపాలను హరింపజేసే ఏకాదశి కాబట్టి ఇది పాప విమోచన ఏకాదశి అయింది. స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన వైధవ్యం రాదని చెప్పబడింది. ఈ రోజునే శ్రీకృష్ణుని ఆందోళికోత్సవంను జరుపుతారు. ఉయ్యాలలోని కృష్ణుని దర్శించినంత మాత్రము కలికాలపు దోషాలు పోతాయి. కృష్ణ ప్రతిమ గల ఉయ్యాలను ఊపితే 1000 అపరాధాలైనా క్షమించబడతాయి. కోటి జన్మల పాపాలు తొలగడమే కాక అంతమునందు విష్ణు సాయుధ్యం లభించగలదు. మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ కామదా ఏకాదశి శుభాకాంక్షలు. We hope you like the video. Thank you for watching and please like and share the video and don't forget to hit the bell icon.